సార్తో పరిచయం నేను మాస్టర్ ప్లాన్లో 4 ఇయర్స్ చేశాను. రంగారెడ్డి ఆర్ఆర్లో చేస్తుంటే సార్ హైదరాబాద్లో ఉండే. మాస్టర్ ప్లాన్లో కొంచెం ఏంటంటే మనకు వర్క్ ఎగ్జిక్యూషన్లో కానీ టోటల్ టైం బౌండ్ ఉండేనట్టు మనకు కొన్ని, ఎస్పెషల్లీ రాయదుర్గం జరిగినప్పుడు, రాయదుర్గం 400 kV substation జరిగినప్పుడు ఆల్మోస్ట్ ట్రాన్స్కో అయిపోయింది. మన సైడ్ ఎస్పీడీసీఎల్ సైడు పెండింగ్ ఉండే, అంటే ఇంకా అప్పుడు వర్క్ స్టార్ట్ కాలేదు. ఆ టైంలో మన మీద ప్రెషర్ ఎక్కువ ఉండే అన్నట్టు ట్రాన్స్కో నుంచి. సో మా వర్క్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా ఎస్పీడీసీఎల్ వర్క్ కంప్లీట్ కాలేదు. వాళ్ళు టేక్ ఓవర్ చేసుకోవడానికి టైంలో షార్ట్ టర్మ్లో సార్ కూడా రంగారెడ్డి నుంచి అండ్ హైదరాబాద్ నుండి కూడా కొన్ని ఫీడర్లు అలొకేట్ చేసిండ్రు. యూజీ కేబుల్ వేయాలి, అక్కడ నుండి ఉన్న ట్రెంచ్లో వేయాల్సి వస్తుంది. మెయిన్ అది centre point biodiversity and Rayadurgam Madhapur స్టేషన్లో సార్. సో ఆ టైంలో ఛాలెంజింగ్గా వర్క్ టేకప్ చేసేట్లో మా ఎస్సీ గారు ఒక 1 వీక్ లీవ్లో ఉన్నప్పుడు మాకు ఇన్ఛార్జ్ ఉండేనట్టు. నిజంగా it is a challenging work. ఆ టైంలో ఇన్ టైంలో ట్రాన్స్కో చార్జ్ చేసే టైంలోనే మనం కంప్లీట్ చేసుకున్నాం వర్క్. ఒక 1 డే బిఫోర్ కంప్లీట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినాం sir. Sir direct private sir. ఆ క్రుషియల్ టైంలో సార్ కూల్గా, ఎంత కూల్ ఉంటుందో అంత వర్క్ కూడా అంత ప్రోగ్రెస్ ఉంటుంది. సో ఏ వర్క్ కూడా ఏ ఏ ఆఫీసులో కానీ బయట కానీ సార్ని చూసినాము. తర్వాత నేను డి పటాన్చెరు ఉన్నప్పుడు సారు ఎస్సీ ఎల్ఎంఆర్సీలో ఉండే. ఆ 130 kV Bollaram మాకు చాలా క్రిటికల్ ఉండే. షాపూర్ నుంచి ఫీడ్ చేస్తుండే. అది 2 సర్క్యూట్స్ ఉండే, ఎప్పుడొక సర్క్యూట్ ప్రాబ్లం ఉంటుండే. ఆ సర్క్యూట్ అనేది లోడ్ క్యాటర్ కాకపోతుండే అది. సో ఆ టైంలో లోడును ఎట్లా డైవర్ట్ చేయాలి అనేది కూడా ఎస్సీఎల్ఎంఆర్సీగా సారుతో చాలా షేర్ చేసుకున్నది. పర్సనల్గా దాన్ని ట్రాన్స్కో వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేస్తూ లోడును డైవర్ట్ చేస్తూ సింగిల్ సర్క్యూట్ను చూస్తే ప్లస్ ఆర్సీపురం నుంచి కూడా మళ్ళీ లోడ్ డైవర్ట్ చేసి మనకు బొల్లారంకు సప్లై ఇవ్వగలిగినాం అప్పుడు మనం. సార్ you're taken అంటే ట్రాన్స్కోతో కోఆర్డినేషన్ ఇంపార్టెంట్ అన్నట్టు అక్కడ కూడా how to అనేది కూడా ఆ క్రిటికల్ టైంలో కూడా you're taken lot of sir. So సార్తో ఉన్న ఆ టైంలో ఉన్న కోఆర్డినేషన్ సార్, మీ ఏదైతే ఛాలెంజింగ్గా ఇప్పుడు చేసినామో మీ సెకండ్ ఇన్నింగ్ ఏదైతే ఉందో not only మీకు ఫ్యామిలీకి కేటాయించాలి, then ఇంకా కూడా మీకు ఆ ఇంతియాజం ఉంది, you are a sports man కాబట్టి ఆ స్పోర్టివ్ తోటి ఇంకా కూడా మీరు ఇంకా ఇన్నోవేటివ్గా మీరు వెళ్ళాలని కోరుకుంటూ మీకు సపోర్ట్ చేసిన మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ అందరికీ thank you చెప్తున్నా సార్.